తెలిసిన మూర్ఖుడు రావణాసురుడు. వాల్మీకి రావణ బ్రహ్మ, కుంభకర్ణ బ్రహ్మ అని ఎక్కడ ఏ శ్లోకము రావణుని పలకలేదు. కానీ తెలిసిన మూర్ఖుడు రావణాసురుని గురించి ఒక చిన్న విశేషం మీకు మనవి చేస్తున్నాను. రావణుడు ఘనాపాటి, తపస్సంపన్నుడు. పదివేల సంవత్సరాలు బ్రహ్మకు తపస్సు చేసి వరాలు పొందుతాడు. శివుని గురించి తపస్సు చేయలేదు. నంది అడ్డగించినందుకు కోపించి కైలాసాన్ని తన ఇరవై చేతులతో ఎత్తి శివుని కోపానికి ఆ చేతులు పర్వతం క్రింద నలిగిపోయినప్పుడు రోదన చేస్తాడు. అప్పుడు జాలితో శివుడు కనికరించి ఒక ఖడ్గం, రావణ బిరుదు, తరువాత జరిగిపోయిన ఆయుష్శేషం తిరిగి ప్రసాదిస్తాడు. అంటే దశకంఠుడు కృతయుగం చివర పుట్టి త్రేతాయుగం చివర మరణిస్తాడు. రంభను మానభంగం చేసి అతని భర్త నలకూబరుని శాపం కూడా లెక్క చేయడు. కానీ బ్రహ్మలోకంలో ఒక అప్సరస స్త్రీ పుంజిక స్థలను బలాత్కరించినప్పుడు వరాలిచ్చిన బ్రహ్మచేత, ఓయి రావణ, ఇష్టం లేని స్త్రీని బలాత్కరిస్తే నీ తల నూరు ముక్కలు అవుతుంది అని శపించినప్పుడు భయపడి ఇష్టం లేని స్త్రీని బలాత్కరించడం మానివేస్తాడు. అదే సీతపాలిటి వరం అయ్యింది. స్త్రీ వ్యామోహి, అహంకారి ఈ రావణుడు ఒకసారి కార్తవీర్యార్జునుడి చేత ఓడి జైలులో బందీ అవుతాడు. అప్పుడు ఇతని తాత పులస్త్య బ్రహ్మ వచ్చి విడిపిస్తాడు. మరి ఆ కార్తవీర్యార్జునుని వెయ్యి చేతులు నరికి చంపిన పరశురాముణ్ణి గర్వభంగం చేసిన శ్రీరాముని పరాక్రమము ఈ రావణునికి బాగా తెలుసు. అలాగే అన్యులెవరూ ఎక్కుపెట్టలేని శివధనుస్సును అవలీలగా విరిచిన శ్రీరాముని బలం ఈ రావణుడికి బాగా తెలుసు. శ్రీరాముడు ఒక్కడే పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని సునాయాసంగా చంపిన విషయం అరణ్యకాండలో ఈ రావణుడికి తెలుసు. అందుకే అతను శ్రీరాముడికి భయపడి శ్రీరామలక్ష్మణులు లేని సమయంలో సీతను తస్కరించిన ముష్కరుడు ఈ రావణాసురుడు. ఇక తన భుజముల క్రింద ఇరవై చేతులు ఈ రావణుని బంధించి నాలుగు దిక్కుల సముద్రాలలో సంధ్యావందనం చేసిన సుగ్రీవుని అన్న వాలిని సునాయాసంగా ఒకే ఒక్క సామాన్యమైన రామబాణంతో చంపిన విషయం కూడా ఈ రావణునికి తెలుసు. ఇక సముద్రం శ్రీరాముణ్ణి శరణు కోరి తనపై సేతువు నిర్మించుకున్న విషయం కూడా ఈ రాక్షసునికి తెలుసు.
యక్ష, రాక్షస, గరుడ, గంధర్వ, కిన్నెర, కింపురుష, సిద్ధ, సాధ్య, విద్యాధరాది దేవతలు, దిక్పాలకులు, స్వర్గలోకవాసులతో యుద్ధాలు చేసి గెలిచిన తన తమ్ముడు, తన సంతానం, ఇక తన సమస్త బంధువర్గం, గొప్ప సేనాధిపతులు అందరూ చిత్తుగా శ్రీరాముని చేతిలో హతులైన విషయం కంటితో చూచిన మూర్ఖుడు ఈ రావణుడు. కానీ స్త్రీ వ్యామోహం అదే అరిషడ్ వర్గాలలో మొట్టమొదటి చెడ్డ కామం, దానితో పాటు క్రోధం, లోభం, మోహం, మదం, మాశ్చర్యం అన్నీ ఈ తెలిసిన మూర్ఖుడు ఈ రావణాసురుడు శ్రీరామ పరబ్రహ్మం చేత బ్రహ్మాస్త్రంతో నిహతుడైపోయాడు. అందుకే పరస్త్రీ వ్యామోహం పనికిరాదు అని రావణుని రావణుని గుణపాఠానికి నిదర్శనం రామాయణం. ఈ తెలిసిన మూర్ఖుడు రావణాసురుడు కథ మనకు తెలిసింది కదా. శ్రీరామజయం, శ్రీరామజయం, శ్రీరామజయం. Pagadala janardhan, tirupati.